Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని, అమెండ్మెంట్స్ని ట్రిక్స్ రూపంలో గుర్తుపెట్టుకోవడం కోసం, అలాగే టాపిక్ వైజ్ ఓకే ఆర్టికల్స్ అన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక కోర్స్ అనేది లాంచ్ చేశానండి. అది ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అంటే July twelfth twenty twenty four అనమాట. ఈ రోజుతో అయిపోతుంది మన Balu IQ యాప్లోని. సో మీరు ఆ కోర్స్ కావాలని అనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది. దాని యొక్క price hundred rupees, one year validity ఇచ్చాను. ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో మెటీరియల్, వీడియో కంటెంట్ మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఆ కోర్స్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేసినా మీకు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రస్తుత మార్కెట్ ధరల వద్ద లెక్కించిన గణాంకాలను స్థిర ధరలకు మార్చడానికి ఉపయోగించేది ఏది? ఓకే, ప్రస్తుత ధరలు అంటే అర్థం ఏంటంటే ప్రస్తుత మార్కెట్ ధరలు అంటే ప్రజెంట్ మనకి మార్కెట్ ప్రైస్ అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ అనమాట ఇది యాక్చువల్లీ. ఎందుకంటే మనకి కరెంట్ ఇయర్, బేస్ ఇయర్ అని రెండు ఇయర్లు ఉంటాయి మనకి ఎకనామిక్స్లో. అలా అనమాట. ఏదైతే మనకి కరెంట్ మార్కెట్ ప్రైసెస్లో లెక్కించినటువంటి గణాంకాలు ఏవైతే ఉంటాయి డేటా, దాన్ని స్థిర ధరలోకి మార్చాలంటే ఏంటి ఉపయోగిస్తారు? జీడిపి డిఫ్లేటరా, జీడిపి రెఫ్లేటరా, అలాగే నెట్ వాల్యూ యాడెడా లేదా గ్రాస్ వాల్యూ యాడెడా? చూడండి, జీడిపి డిఫ్లేటర్ అండి ఆన్సర్ వచ్చేసి. అంటే ఏంటి జీడిపి డిఫ్లేటర్ అంటే వాస్తవానికి తీసుకుంటే ప్రస్తుత మార్కెట్ ధరల వద్ద లెక్కించిన గణాంకాలను స్థిర ధరలకు మారుస్తారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే అసలు ఏంటి బేస్ ఇయర్ అంటే అర్థం ఏంటి, కరెంట్ ఇయర్ అంటే అర్థం ఏంటండి అంటే చూడండి, బేస్ ఇయర్ అంటే అర్థం ఏంటండి అంటే ధరలు పెద్దగా పెరగనటువంటి ఒక ఇయర్ అనమాట. అంటే ధరలు పెద్దగా పెరగనటువంటి ఒక ఇయర్ అనమాట బేస్ ఇయర్గా తీసుకుంటారు అనమాట. అంటే ఆ ఆ సంవత్సరంలో ధరలు మాత్రం స్థిరంగా ఉండేటటువంటి ధరలు అనమాట. అందుకని దాన్ని స్థిర ధరల సంవత్సరం అంటారు లేదా బేస్ ఇయర్ అంటారు యాక్చువల్లీ. అంటే ఆ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి ఓవర్ ఫ్లక్చువేషన్స్ లేకుండా అనమాట తీసుకుంటారు అనమాట. అలాగే కరెంట్ ఇయర్ అంటే ప్రస్తుతం అన్నటువంటి ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు బేస్ ఇయర్ రెండు వేల పదకొండు పన్నెండు, దీన్ని రెండు వేల పదిహేనులో రికగ్నైజ్ చేశారు యాక్చువల్లీ. సో అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే ప్రజెంట్ ధరలు ఉన్నాయో వాటిని ఏం చేస్తారంటే బేస్ ఇయర్తో కంపేర్ చేసి ఏం చేస్తారంటే ఓకే ఒక డేటాను అనమాట రూపొందిస్తారండి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏమవుతుంది అంటే ఓకే ప్రభుత్వానికి అనమాట మార్కెట్లో ఎంత ధరకి దొరకాలి పబ్లిక్కి, ఇన్ఫ్లేషన్ పెరగకుండా అనేది ఒక క్లారిటీ వస్తుందన్నమాట. దాన్ని బట్టి ధరల స్థిరీకరణ చేయడం కోసం ప్రభుత్వం అనేది చర్యలు చేపడుతుందన్నమాట. సో దానికోసం మనకి ఈ జీడిపి డిఫ్లేటర్ అనేదాన్ని ఉపయోగిస్తారండి. చూడండి, ఇక్కడ ప్రస్తుత ధరల వద్ద లెక్కించిన జీడిపి తలసరి ఆదాయాలను ఆధార సంవత్సరాల వద్దకు మార్చడానికి డిఫ్లేటర్ ఉపయోగిస్తారనమాట. అంటే మనం జనరల్గా తీసుకునేటప్పుడు ఏంటంటే జీడిపి క్యాలిక్యులేషన్స్ చేస్తారండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మన జీడిపి ఎంత అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ ఎంత. ఏంటి గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే మన దేశంలో ఓకే అంటే ఒక దేశంలో సంవత్సర కాలంలో ఓకే ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు మరియు సేవల యొక్క మొత్తం ఉత్పత్తి. ఓకే, దాన్ని మనం జీడిపి అంటాం. అంటే ఇన్ the domestic సర్కిల్లో మనకి ఓకే టోటల్గా ఏదైతే ప్రొడక్షన్ ఉందో గూడ్స్ అండ్ సర్వీసెస్ దాన్ని మనం జీడిపి అంటాం యాక్చువల్లీ. సో ఆ జీడిపి అనేది ఏంటి, కరెంట్ ఇయర్ ప్రైసెస్తో మనం క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే ప్రస్తుతం ఏ ధరలు ఉన్నాయో వాటితో. అలా కాకుండా ఏం చేస్తారంటే ఒరిజినల్గా మనకు రావాలి ఏదైతే మనకి ఒరిజినల్ జీడిపి కావాలి. ఎందుకంటే మనకి రెండు రకాల జీడిపిలు ఉంటాయి, ఒకటి నామినల్ జీడిపి, రెండోది రియల్ జీడిపి అనమాట. నామినల్ జీడిపి అంటే అర్థం ఏంటంటే ప్రస్తుత ధరల్లో ఉన్నటువంటి వస్తు సేవల యొక్క మొత్తం తలకు వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తే అది నామినల్ జీడిపి అవుతుంది. రియల్ జీడిపి కావాలంటే ఏం చేయాలంటే ఏదైతే మనకి బేస్ ఇయర్ ఉందో దాంతో క్యాలిక్యులేట్ చేస్తే అది రియల్ జీడిపి అవుతుంది. సో కాబట్టి ఆ నామినల్ జీడిపిని రియల్ జీడిపిలోకి మార్చడానికి, నామినల్ నేషనల్ ఇన్కమ్ని రియల్ నేషనల్ ఇన్కమ్లోకి మార్చడానికి ఉపయోగించే దాన్ని మనం జీడిపి డిఫ్లేటర్ అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మరి రివర్స్ చేశారనుకోండి ఎగ్జాంపుల్, ఓకే రివర్స్ అంటే అర్థం ఏంటి, ఏదైతే బేస్ ఇయర్లో ఉన్నదాన్ని ప్రస్తుత కరెంట్ ఇయర్కి మార్చాలంటే దాన్ని జీడిపి రిఫ్లేటర్ అంటారు. So G D P deflator, G D P reflator రెండు ఇంపార్టెంటే, అందుకే మీకు ఇక్కడ రెండు ఇచ్చాను నేను. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉత్పత్తి కారకాల ద్వారా వస్తువు యొక్క ధరను నిర్ణయించేటప్పుడు పరిగణించని అంశం ఏంటి? ఓకే, ఉత్పత్తి కారకాలు అంటే అర్థం ఏంటంటే ఫ్యాక్టరీ కాస్ట్ ద్వారా ఒక వస్తువు యొక్క ధరను నిర్ణయించాలంటే క్రింది వల్ల దేన్ని కన్సిడర్ చేయరట? బాటకం, వేతనం, పన్నులు, వడ్డీ. ఇక్కడ నేను మీకు ఇంగ్లీష్లో కూడా చెప్తానండి చూడండి. ట్యాక్సెస్ అండి ఆన్సర్ వచ్చేసి. ఏంటంటే వాస్తవానికి ఓకే ఉత్పత్తి కారకాలంటే అర్థం ఏంటంటే ఏదైతే మనకి ఒక వస్తువును తయారు చేయడానికి అవసరమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి అవి, దీన్నే మనం ఓకేనండి ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటాం. ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటారండి. ఫస్ట్ది వచ్చేసి ల్యాండ్, రెండోది వచ్చేసి మనకి క్యాపిటల్, నెక్స్ట్ది వచ్చేసి మనకి లేబరు, తర్వాత వచ్చేసి మనకి ఎంటర్ప్రీనర్ అనమాట. సో ల్యాండ్కి ఏంటి ఇస్తారు అంటే ఒక వస్తువును తయారు చేయాలి అంటే ఖచ్చితంగా ఒక బిల్డింగ్ ఉండాలి. ఓకే, ఒక బిల్డింగ్ ఉండి అక్కడ ప్రొడక్షన్ జరగాలన్నమాట. సో ఆ బిల్డింగ్కి ఏం కడతారంటే ల్యాండ్కి కట్టేదాన్ని రెంట్, దీన్నే బాటకం అంటారు తెలుగులో. రెండోది వచ్చేసి మరి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే డబ్బులు ఉండాలి కదా మన దగ్గర, ఒక వ్యాపారం ప్రారంభించాలంటే డబ్బులు ఉండాలి. దానికోసం ఏదైతే అప్పు తెచ్చారనుకోండి ఎగ్జాంపుల్, ఆ క్యాపిటల్ ఏదైతే ఉంటుందో దానికి వచ్చేసి ఇంట్రెస్ట్ అనమాట. ఓకేనండి, మూలధనానికి వడ్డీ అనమాట. నెక్స్ట్ లేబర్, లేబర్ ఏంటి మనకి పని చేసేవాళ్ళు కార్మికులు అనమాట యాక్చువల్లీ. సో ఎవరైతే వర్క్ చేస్తారో వీళ్ళకి వచ్చేసి వేజెస్ అండి, వీటిని వేతనాలు అంటారు అనమాట. మరి ఈ మూడింటితో కలిపి ప్రొడక్ట్ తయారవుతుంది. ఓకే, ఈ మూడింటితో కలిపి ఫర్ ఎగ్జాంపుల్ ఒక సోపు ఒక ముప్పై రూపాయలకి తయారు చేసాం అనుకోండి, అంటే కొంచెం మంచి సోపు కాస్ట్లీది, అంటే కాస్ట్లీది సార్ ముప్పై రూపాయలు అంటే ఓకే మన ప్రొడక్షన్ చేసి మళ్ళీ మార్కెట్లోకి వచ్చినప్పుడు దాని ధర పెరుగుతుంది కాబట్టి సాధారణంగా ముప్పై రూపాయలు అనుకుందాం ప్రొడక్షన్ వాల్యూ. మరి వ్యాపారస్తులు ఏం చేస్తారు, ఇదంతా ఏంటంటే ప్రొడక్షన్ కోసం ఖర్చు అయింది. మరి ఎంటర్ప్రీనర్ కూడా ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు లాభం తీసుకుంటారు కదా ఒక్కొక్క సోప్ మీద. అలా అదే వచ్చేసి ముప్పై మూడు రూపాయలకి ముప్పై రెండు రూపాయలకి వస్తుంది అనమాట మార్కెట్లో. మార్కెట్లోకి రాదు అప్పుడే, అది ఫ్యాక్టర్ కాస్ట్ అనమాట. ఓకే, ముప్పై మూడు రూపాయలు. దీనికి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ట్యాక్స్లు వేస్తుంది అనమాట, ఇండైరెక్ట్ ట్యాక్స్లు వేస్తుంది. ఓకేనండి. సో ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నింటి ద్వారా ఇప్పుడు మనం GST అంటున్నామండి. మొత్తం అన్ని రకాల ట్యాక్సెస్ని దాటుకొని వినియోగదారుడి దగ్గరికి వచ్చినప్పటికీ అదేంటవుతుందంటే ఎంఆర్పి అవుతుంది అనమాట, మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అవుతుంది. ఓకే, మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అనమాట. దీన్ని మనం ఎంఆర్పి అంటామండి. ఇందులో ఏముంటుంది అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇంక్లూజివ్ ఆల్ ట్యాక్సెస్ అని ఉంటుంది, అంటే అన్ని ట్యాక్సెస్తో కలిపని. కాబట్టి ఇక్కడ తయారైందే ఫ్యాక్టర్ కాస్ట్ అండి. ఎక్కడికి ఏదైతే వస్తుందో దీన్ని మార్కెట్ ప్రైస్ అంటారు యాక్చువల్లీ. అంటే మార్కెట్ ప్రైస్ మళ్ళీ రెండు రకాలు ఉంటుంది, హోల్సేల్ మార్కెట్ ఒకటి, రీటైల్ మార్కెట్లో ఒకటి ఉంటుంది. హోల్సేల్ మార్కెట్లో కొంత తక్కువ ఉంటుంది, హోల్సేల్ మార్కెట్లో కొని మళ్ళీ సపరేట్గా రిటైల్ మార్కెట్లో కొంత ఎక్స్ట్రా వేసి అమ్ముతారనమాట. ఆ రిటైల్ మార్కెట్లో ఏదైతే అమ్ముతున్నారో దాన్ని ఓకే ఎక్కువ రేటుకి అమ్మకూడదు, అంటే ఒక మ్యాక్సిమం ప్రైస్ పెట్టేస్తారు, అందుకని దాన్ని మ్యాక్సిమం రీటైల్ ప్రైస్ అంటారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, factor cost does not includes. Factor cost అనేది ఏంటి ఇంక్లూడ్ అవ్వదు అని అంటే ఓకే ఏంటంటే ఇంక్లూడ్ అవ్వదు అంటే మనకి ట్యాక్సెస్ అనేది ఇంక్లూడ్ అవ్వదు అనమాట. ఫ్యాక్టర్ కాస్ట్లో ఏంటంటే ఉంటాయంటే మనకి వేతనం ఉంటుంది, వడ్డీ ఉంటుంది, నెక్స్ట్ మనకి బాటకం అంటే రెంట్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి మనకి లాభం అంటే ఎంటర్ప్రీనర్ లాభం ఉంటుంది. ఈ నాలుగు ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రైట్, చూడండి ఇక్కడ ఇది పెట్టాను. నెక్స్ట్ చూడండి, హిందూ గ్రోత్ రేట్ అనే పదాన్ని ఇచ్చిన వారు ఎవరంటే చాలా important. N number of times మనకి గ్రూప్స్ ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్ ఇది, అసలు ఎందుకు వాడారో కూడా చెప్తాను నేను మీకు. హిందూ గ్రోత్ రేట్ చూడండి ఇక్కడ options Amartya Sen, D R Gadgil, professor Rajakrishna and C D Deshmukh అండి. సో ప్రొఫెసర్ రాజకృష్ణ అండి. ఈయన హిందూ గ్రోత్ రేట్ అనే పదాన్ని ఎందుకు వాడారంటే దాదాపు ఓకే మూడు దశాబ్దాలు అంటే దాదాపు భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఓకే మూడు సం అంటే మూడు దశాబ్దాలు అంటే దాదాపు నైన్టీన్ ఎయిటీస్లోకి వచ్చినప్పటికీ మూడు దశాబ్దాలు అయినప్పటికి కూడా ఓకే మన యొక్క గ్రోత్ రేట్ అనేది కేవలం యావరేజ్గా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఉంది. ఓకే, ఇతర దేశాలతో కంపేర్ చేస్తే ఓకేనండి, ఇండోనేషియా, పాకిస్తాన్ అలాంటి దేశాలతో కంపేర్ చేస్తారు ఆయన. కంపేర్ చేసినప్పుడు వాళ్ళు ఫైవ్ పర్సెంట్కి వెళ్తే మనం మాత్రం త్రీ పాయింట్ ఫైవ్ దగ్గర ఉండిపోయామని చెప్పి హిందూ గ్రోత్ రేట్ అనే పదాన్ని ఇచ్చారనమాట. మరి హిందూ గ్రోత్ రేట్ అనే పదాన్ని అంటే దీన్ని అధిగమించినటువంటి ప్రణాళికగా ఆరవ ప్రణాళిక అని చెప్తారండి. సిక్స్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ అనమాట. ఓకే, ఆరవ ప్రణాళిక వచ్చేసి హిందూ గ్రోత్ చాలాసార్లు అడిగాడు ఎగ్జామ్లో. ఓకే, ప్రొఫెసర్ రాజకృష్ణ ఇచ్చినటువంటి హిందూ గ్రోత్ రేట్ని అధిగమించినటువంటి ప్రణాళిక ఏదంటే సిక్స్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ అండి. ఈ సిక్స్త్ ఫైవ్ ఇయర్ ప్లాన్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఉందన్నమాట. ఒకసారి చూద్దామండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ హిందూ గ్రోత్ రేట్ అనేది మనకి ఎక్కడ వస్తుందంటే ఏ టాపిక్లో వస్తుందంటే ఒకటి National Income టాపిక్లో వస్తుంది, అలాగే వచ్చేసి మనకి Planning Commission కూడా వస్తుంది అనమాట. రైట్, చూడండి, ద్రవ్యోల్బణం నియంత్రణ చేయడం కోసం ఫిస్కల్ పాలసీని ఎవరు చేపడతారు? ఓకే, అంటే ఏదైతే మనకి ఇన్ఫ్లేషన్ ఉంటుందో మార్కెట్లో దాన్ని ఓకే తగ్గించడం కోసం అంటే ఫిస్కల్ పాలసీని ఎవరు చేపడతారని అడుగుతారండి. ఆప్షన్స్ కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐ, సెబీ, సిఎస్ఓ. చూడండి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ అండి, ఆన్సర్ వన్ అనమాట. ఓకే రైట్. అయితే ఇక్కడ ఇన్ఫ్లేషన్ అంటే అర్థం ఏంటి? మెయిన్ ఇన్ఫ్లేషన్ అంటే ఏం లేదండి, వెరీ సింపుల్ యాక్చువల్లీ. మార్కెట్లో మనీ యొక్క ఫ్లో పెరిగితే దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు సింపుల్గా చెప్పాలంటే. ఓకే, మార్కెట్లో మనీ ఫ్లో పెరిగిపోవడం. అలాగే రెండో కారణం ఏంటండి అంటే ఉత్పత్తి తగ్గిపోయి డిమాండ్ ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు కూడా వచ్చేది ఇన్ఫ్లేషన్ అనమాట యాక్చువల్లీ. సో మరి ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలంటే మార్కెట్లో మనీ ఏదైతే ఉందో దాన్ని లాగేయాలి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ. ఆర్బీఐ లాగిందనుకోండి ఎగ్జాంపుల్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు పెంచి లాగుతుంది అనమాట, దీన్ని Monetary Policy అంటారండి. ఓకేనా, Monetary Policy అంటారండి ఆర్బీఐ చేస్తే. అదే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తే దాన్ని ఫిస్కల్ పాలసీ అంటారు. మరి ఫిస్కల్ పాలసీలో ఏ మెజర్మెంట్లు తీసుకుంటారంటే ఇంక్రీ increment of direct taxes. Okay, భారతదేశంలో డైరెక్ట్ ట్యాక్సెస్ని పెంచడం ద్వారా ఎగ్జాంపుల్ తీసుకుంటే కార్పొరేషన్ ట్యాక్స్ కానీ, మెయిన్లీ ఇన్కమ్ ట్యాక్స్ పెంచడం కానీ, లేదంటే మనకి ప్రాపర్టీ ట్యాక్స్ పెంచడం కానీ, ఇలాంటి ట్యాక్సెస్ అనేది డైరెక్ట్ ప్రత్యక్ష పన్నులు పెంచడం ద్వారా ప్రజల దగ్గర ఉన్నటువంటి డబ్బుని అంటే మార్కెట్లో ఉన్న మనీని వెనక్కి కనుక తీసుకుంటా అంటే వెనక్కి తీసుకోరు. వెనక్కి తీసుకున్నట్టు చేస్తే ఏం చేస్తారంటే ఆ డబ్బులు మార్కెట్లో ఉండకుండా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, లేదా రికరింగ్ డిపాజిట్లు కానీ, లేదంటే ఇన్సూరెన్స్లో కానీ, లేదంటే ప్రాపర్టీస్ కొనుక్కోవడంలో కానీ లాక్ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మనీ అనేది మార్కెట్లో తగ్గిపోతుంది, మనీ సప్లై తగ్గిపోతుంది. ఎప్పుడైతే మనీ సప్లై తగ్గిపోతుందో ప్రజల దగ్గర డబ్బులు ఎక్కువ ఉండవు కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఓకే మార్కెట్లో తక్కువ ధరలకు వస్తువులు వచ్చినా సరే కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఓకే, ఎంత ఉన్నా సరే ఓకే తక్కువ ధరలకే కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ చేతిలో డబ్బులు ఎక్కువ ఉంటే వస్తువు ధర ఎంతైనా సరే కొంటారు. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాటి మీద డిమాండ్ ఉందనే ఉద్దేశంతో ఆర్టిఫిషియల్గా రేట్లు పెరుగుతాయి. అప్పుడు ఏంటంటే ద్రవ్యోల్బణం వస్తుంది అనమాట యాక్చువల్లీ. సో ఇవన్నీ తగ్గించాలంటే ఫిస్కల్ పాలసీ ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఓకే డైరెక్ట్ ట్యాక్సెస్ పెంచుతుంది. అదే Monetary Policy ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే రెపో రేట్ని, అలాగే క్యాష్ రిజర్వ్ రేషియోని, వీటి ఎస్ఎల్ఆర్ అంటే స్టాట్యూటరీ లిక్విడ్ రేషియోని, వీటన్నింటిని పెంచడం ద్వారా బ్యాంక్ రేట్ని వీటిని పెంచడం ద్వారా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే Monetary Policy అనౌన్స్ చేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. Monetary Policy సాధారణంగా మనకి క్వార్టర్లీ అనౌన్స్ చేస్తారు Reserve Bank of India governor గారు. అలాగే అలాంగ్ విత్ ఏంటంటే ఒక టీం ఉంటుంది మొత్తం, ఓకే ఎంపీసీ అనే Monetary Policy కమిటీ ఉంటుందండి. ఆ కమిటీ ద్వారా అనమాట మనకి అనౌన్స్మెంట్ ఇస్తారు. రైట్, నెక్స్ట్ అండి, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ సాధించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం ఏది? ఇది ఒకసారి సివిల్ సర్వీసెస్లో కూడా అడిగారు ఈ క్వశ్చన్, అంటే డైరెక్ట్గా ఎలాగే అడగలేదు, ఇండైరెక్ట్ క్వశ్చన్ అడిగారు అనమాట. మరి ఏంటి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే అర్థం ఏంటంటే అంటే ఆర్థిక సమ్మిళితం. ఓకేనండి, ఆర్థిక సమ్మిళితం అండి. ఆప్షన్స్ చూద్దాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి జనధన్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన and none of the above అండి. ప్రధానమంత్రి జనధన్ యోజన అండి. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్లని రీచ్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బ్యాంక్ అకౌంట్స్ అనేది ఉండాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ అంటే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకమే ప్రధానమంత్రి జనధన్ యోజన. ఓకే, సో ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన స్టార్ట్ అయిందండి. సో మోస్ట్లీ రెండు వేల పద్నాలుగు ఆరు పదిహేను ఫోర్టీనే నాకు తెలిసి. Okay, two thousand fourteen August twenty ఎయిట్ని start అయిందనమాట. మనకి ఏంటంటే జీరో అకౌంట్స్ అనమాట. అంటే ఎలాంటి ఓకే మనకి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి మినిమం బ్యాలెన్స్ ఏమీ అవసరం లేకుండా జీరో అకౌంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా కవర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఎక్కువ మంది అనమాట బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయడం జరిగిందండి. సో అలా బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేయడం వల్ల ఏంటండి అంటే ప్రజల దగ్గర ఉన్నటువంటి డబ్బు అనేది బ్యాంకులకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ట్రాన్సాక్షన్స్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా Banking సేవలు అంతాయి, ఇన్సూరెన్స్ పాలసీలు అవ్వచ్చు, లేదంటే వాళ్ళు ఉన్న డబ్బుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడం కానీ, రికరింగ్ చేసుకోవడం కానీ, ఇంకేమైనా సరే ఇతరత్ర మార్గాల్లో ఉపయోగించుకున్న విధానం అనేది అలవాటు అవుతుందన్న ఉద్దేశంతో Banking ని అనమాట మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి ఈ దీన్ని. సో దీనికి మనకు గల మెయిన్ కారణం ఏంటంటే మనకి ఫైనాన్షియల్ ఇంక్లూజన్. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే అర్థం ఏంటంటే ఆర్థిక సమ్మిళితం. ఓకేనండి, ఇంగ్లీష్లో ఆర్థిక సమ్మిళితం అనమాట. రైట్, చూడండి, క్రింది వానలో ఎవరు మంజూరు చేసే రుణాలను స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారంట. ఓకే, క్రింది వానలో ఎవరు ఇచ్చేటటువంటి లోన్స్ని స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారంట. ఆప్షన్స్ చూడండి, World Bank, I M F, A D B and I D A అండి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అండి. సో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ మనకి ఎక్కడుంది అంటే ఓకే వాషింగ్టన్ డీసీలో ఉందన్నమాట. ఓకే, అలాగే వరల్డ్ బ్యాంక్ని అలాగే ఐఎంఎఫ్ని కలిపి బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అంటారండి. ఇందులో ప్రపంచ బ్యాంక్ ఇచ్చేటటువంటి లోన్స్ ఏంటంటే ఓకే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఇస్తుంది, అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంది అనమాట. పేదరికాన్ని నిర్మూలించడం ప్రధానమైన టార్గెట్ వరల్డ్ బ్యాంక్ది. మరి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏంటంటే అందులో ఏవైతే సభ్య దేశాలు ఉన్నాయో వాళ్ళకి మాత్రమే లోన్స్ ఇస్తుందండి. ఇక్కడ చూడండి, రుణాలు అందిస్తూ దే దేశ ఆర్థిక వ్యవస్థలో కొన్ని రకాల మార్పులను సంస్కరణలు ప్రవేశపెట్టాలని షరతులు విధిస్తుంది. అంటే అప్పిస్తారు వాళ్ళు, అప్పిచ్చి ఏం చేస్తారంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతారు. ఓకే, మీరు అప్పు తీసుకుంటున్నారు, ఓకే దాన్ని మాకు తిరిగి ఇవ్వాలి అంటే మీ దగ్గర ఇలాంటి రిఫార్మ్స్ చేస్తేనే మీరు మనీ అనేది వెనక మళ్ళీ జనరేట్ చేయగలుగుతారు. కాబట్టి సో మేము మనీ ఇస్తాం, కానీ ఇలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారనమాట వాళ్ళు, వాళ్ళు కొన్ని షరతులు పెడతారండి. అందుకని ఏమంటారంటే మనకి ఐఎంఎఫ్ రుణాలని స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ లోన్స్ అంటారనమాట. మరి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇచ్చేటటువంటి నివేదికను ఏమంటారంటే వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అంటారండి. అలాగే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసి మే ఫస్ట్ నుంచి ఓకే ఏప్రిల్ థర్టీ వరకు అనమాట. అలాగే నైన్టీన్ హండ్రెడ్ ఓకే నైంటీ వన్లో మన భారతదేశం కూడా ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకొచ్చింది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఓకే, దాని వెనక కూడా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఉంది అని చెప్పేసి చెప్తారు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే not only International Monetary Fund అండి, దాన్ని ఏమంటారంటే వాషింగ్టన్ కన్సెన్సస్ అంటారండి. ఏంటి వాషింగ్టన్ కన్సెన్సస్ అంటే మొత్తం మూడు ఉంటాయి. ఒకటి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, రెండోది వరల్డ్ బ్యాంకు, నెక్స్ట్ వచ్చేసి యూఎస్ ఎకానమీ అంటే యూఎస్కి సంబంధించినటువంటి ఎకనామిక్ ఎవరైతే మనకి ఆర్థిక శాఖ ఉంటుందో ఫైనాన్షియల్ ఓకే ఏదైతే శాఖ ఉంటుందో ఆర్థిక శాఖ ఉంటుందో ఆ మూడు కలిపి అనమాట ఆ వాషింగ్టన్ కన్సెన్సస్ అంటారండి. సో వీళ్ళ యొక్క ఓకే ప్రోద్బలంతో అప్పట్లో మనం కూడా ఎల్పిజి రిఫార్మ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, దేశంలో సంస్కరణలు పెట్టారు. తద్వారా భారతదేశ ఎకానమీ కూడా మంచి గ్రోత్ అయింది. మనందరికీ తెలిసిన పివి నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారు ఇద్దరు కూడా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా, పివి నరసింహారావు గారు వచ్చేసి మనకి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో మనకి ఎకనామిక్ రిఫార్మ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. ఎగ్జాక్ట్లీ అదే సంవత్సరంలో యూఎస్ఎస్ఆర్ కూడా మనకి పదిహేను దేశాలుగా డివైడ్ అయిపోయింది. యూఎస్ఎస్ఆర్ అంటే యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అనమాట. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, సో ఇంకా ఇలాంటి క్లాసెస్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మన balu IQ YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లేలిస్ట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ వీడియోలు ఉంటాయి. మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలి, పాలిటీ, హిస్టరీ ఇవన్నీ అనుకుంటే ఎకానమీ కూడా, ఎకానమీ చాలా క్లాసెస్ వరకు మనకి వెంకట్ సార్ చెప్పారు, వెంకటేష్ పారమంచల సారు. ఇంకొన్ని క్లాసెస్ నేను కూడా చెప్తున్నాను. కాబట్టి మీకు ఈ మూడు సబ్జెక్టులతో పాటు ఓకే జాగ్రఫీ కూడా అందుబాటులో ఉంటుంది. మిగతా జనరల్ సైన్స్, మెంటల్ అబిలిటీ అన్ని అన్నీ అందుబాటులో ఉన్నాయి మీకు. సో అలాగే పాలిటీకి సంబంధించినటువంటి ట్రిక్స్ కోర్స్ ఏదైతే ఉంటుందో అదైతే జూలై ట్వెల్త్ వరకు మీకు అందుబాటులో ఉంటుంది, అంటే ఈ రోజు వరకు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఆ కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.